నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గుజరాత్లో పరువు హత్య జరిగింది. వివరాలేకి వెళితే గుజరాత్లోని బనాస్కాంఠా జిల్లాలో పరువు హత్యకు గురైనట్లు భావిస్తూ ఉన్న చంద్రిక పద్దెనిమిది సంవత్సరాలు నీట్ పరీక్షలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించింది. ఈ యువతిని ఆమె తండ్రి, ఇద్దరు బాబాయిలు హత్య చేసినట్లుగా ఆరోపణలు ఉన్నట్లు దంతా డివిజన్ ఏఎస్పి సుమన్ నాలా గారు తెలిపారు. నీట్ కోచింగ్ కోసం పాలాన్పూర్ హాస్టల్లో ఉన్న సమయంలో వివాహితుడైన హరేష్ చౌదరి అనే యువకుడితో ఈమె ప్రేమలో పడి సహజీవనం ప్రారంభించింది. ఈ విషయం ఇంట్లో తెలిసి ఆమెను కట్టడి చేశారు. ఇదే సమయంలో పోలీసులు ఓ పాత కేసులో హరీష్ను అరెస్టు చేసి జైలుకు పంపారు. జూన్ ఇరవై ఒకటిన విడుదలైన హరీష్ ఆమె ఆచూకీ కోసం గుజరాత్ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశాడు. ఈ పిటిషన్ జూన్ ఇరవై ఏడవ తేదీకి విచారణ రానుండగా ఇరవై నాలుగవ తేదీ రాత్రి చంద్రిక మృతి చెందింది. మరుసటి రోజు ఉదయాన్నే హడావిడిగా అంత్యక్రియలు కూడా పూర్తి చేశారు. ఆమెకు పాలలో నిద్రమాత్రలు కలిపి ఇచ్చారు. నిద్రపోయాక గొంతు నులిమి చంపారని ఏఎస్పీ గారు వివరించారు. హరేష్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసి ఇద్దరు నిందితులను అరెస్టు చేశామని, పరారీలో ఉన్న మూడో వ్యక్తి కోసం గాలిస్తూ ఉన్నట్లు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే గుజరాత్లో ఒక పరువు హత్య అయితే జరిగిందనమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.